పత్రికా రంగంలో నూతన వరవడి తీసుకొచ్చి జిల్లా ట్యాబ్లెట్ ఎడిషన్లు స్టార్ట్ చేసి ఒక పత్రికా రంగంలో నూతన ఉత్తేజాన్ని కలిగించి విలేకరులకి ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి రామోజీరావు గారు. అంతకుముందు ఏ పత్రిక ఎలా నడిచినా ఈనాడు వచ్చాకే జనాల్లో కూడా ఈనాడు పేపర్ వచ్చాకే పత్రికా రంగం అంటే ఏంటో బాగా అర్థమైంది. ఈ పరిస్థితుల్లో సమాజంలో ఉన్న ఏ సమస్యలైనా సరే ప్రతి సమస్యని పత్రికా రూపంలో తీసుకొచ్చి ఆ సమస్యల పరిష్కారానికి ఈనాడు రామోజీరావు గారు బాగా కృషి చేశారు. ఆ పందాలోనే మిగతా పత్రికలు కూడా ముందుకెళ్ళి ఇవాళ ప్రజల్లో పత్రికల వలన ప్రతి విషయం, ప్రతి సమస్య అర్థమవుతోంది. ఒక ఊళ్ళో సమస్య దేశం మొత్తం తెలియాలంటే పత్రికా రంగం ఎంతో అవసరం. ఈ పరిస్థితుల్లో రామోజీరావు గారు పత్రికా రంగం పెట్టి, ఈనాడు పెట్టి, అలాగే వివిధ సంస్థలను పెట్టి ఎంతోమందికి ఉపాధిని కల్పించారు. ఆయన లేని లోటు పత్రికా రంగానికి తీరని లోటు అని నా ఆయన కుటుంబ సభ్యులకి ఏపీయూడబ్ల్యూఏ తరఫున ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తాం. కాకుండా శాటిలైట్ ఛానల్స్, ఈటీవీ తదితర ఛానల్స్ని పెట్టి దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా ఈ ఛానల్స్ ద్వారా భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపు చేసిన ఘనత రామోజీరావుకే దక్కుతుందని మేము అభిప్రాయపడుతున్నాం. అలాగే రామోజీరావు గారు లేని లోటు తీర్చలేనిది, పత్రికా రంగానికి తీర్చలేనిది. ఆయనకి మా పత్రికల తరఫున, పత్రిక బంటుమిల్లి మండలంలోని పత్రికా ప్రతినిధుల తరఫున, విలేకరుల తరఫున మా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తాం.